శ్రీ చక్కెర తులసీకృష్ణ స్వామి వారు సాంఘిక మాధ్యమంలో ధారావాహికంగా అందిస్తున్న రామాయణానుభవాన్ని మా నాన్నగారైన శ్రీమద్ తిరుమల వెంకట వేణుగోపాలాచార్యులు గారి ద్వారా విని ఆనందిద్దాం.
రామాయణానుభవం బాలకాండ. రామాయణానుభవం ముప్పై ఐదు. శ్రీరామచంద్రుడు ధనుర్భంగం వలన పెద్ద శబ్దాలు, పర్వతము పగిలిపోతున్నట్టు భూమి కంపించింది. విశ్వామిత్రుడు, జనకుడు, రామలక్ష్మణులు తప్ప తక్కిన వారంతా మూర్ఛపోయారు. అప్పుడు జనకుడు ఆశ్చర్యచకితుడవుతూ, హే భగవన్, రాముని శక్తి తెలిసింది. ఇది అత్యద్భుతం, అచింత్యం, అతర్క్యం. ఈతనిని భర్తగా పొందిన మా సీత జనకవంశ కీర్తిని సొంతం చేసుకుంటుంది. కౌశిక, నా ప్రతిజ్ఞ కూడా నెరవేరింది. వీర్యశుల్క అన్నాను కదా, నాకు ప్రాణాలకు ప్రాణం మా అమ్మాయి సీతను రాముడికి ఇస్తాను. మీ అనుమతితో మా మంత్రులు త్వరగా అయోధ్యకు పెడతారు. దశరథ మహారాజును తీసుకొస్తారు. ప్రధానం విషయమంతా చెబుతారు. ఈ రామలక్ష్మణులు కూడా తమ సంతోషాన్ని తండ్రి కబురు పంపాలి, దశరథుణ్ణి రప్పించాలి అంటూ అది ఆజ్ఞయో అభ్యర్థనయో తెలియనీయకుండా పలికాడు. విశ్వామిత్ర సరే అన్నాడు. విశ్వామిత్రుని ఆజ్ఞను పురస్కరించుకొని జనక చక్రవర్తి శివధనుర్భంగ వృత్తాంతాన్ని దశరథ చక్రవర్తికి తెలుపుతూ ఆయనను కుటుంబ పరివార సమేతంగా సీతారామ కళ్యాణం కొరకు రమ్మని ఆహ్వానించాడు. దూతలు అయోధ్యకు వెళ్ళి దశరథునికి జనకుని ఆహ్వానాన్ని అందించారు. విశ్వామిత్రుని వెంట రామలక్ష్మణులను పంపినప్పటి నుండి ఏ వార్త తెలియక ఆందోళన చెందుతున్న దశరథ మహారాజుకు జనకుని ఆహ్వానము ఆకలి గొన్నవానికి అమృతం లభించినట్లుగా మహానందాన్ని కలిగించింది. దశరథుడు, కౌసల్యాది రాజపత్నులు, వశిష్ఠాది మహర్షులు, సుమంత్రాది మంత్రులు చతురంగ సేనావాహినితో ఇతర పరివారంతో వాయువేగముతో ప్రయాణించి మిథిలకు చేరారు. తెల్లవారి జనక మహారాజు తన తమ్ముడు కుశధ్వజని కుటుంబ సమేతముగా సాంకాశ్య నగరాన్ని నుండి రప్పించాడు. వశిష్ఠ మహర్షి దశరథ చక్రవర్తి యొక్క ప్రవరణ వినిపించగా శతానందుడు జనక చక్రవర్తి యొక్క పూర్వరాజుల క్రమాన్ని వివరించినాడు. విశ్వామిత్ర మహర్షి దశరథ జనకుల వంశమును వైభవాన్ని కొనియాడి ఆ రెండు గొప్ప వంశముల మధ్య సంబంధము ఎంతో శ్రేయస్కరమని అపూర్వమని అభిప్రాయపడ్డాడు. జనక చక్రవర్తి సంతోషభరితుడై తన కూతురులైన సీతాదేవిని, ఊర్మిళను శ్రీరామునికి, లక్ష్మణునికి, తన తమ్ముని కూతురైన మాండవి శృతకీర్తులను భరత శత్రుఘ్నులకు ఇవ్వడానికి అంగీకరించాడు.